సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు. దాసుని ఆదరించి బసవన్నని చేరదీసి అందరం ఒకటవ్వాల అమ్మలాలో, సంబరాలు చెయ్యాల అమ్మలాలో. హరిహరి నారాయణ ఆది నారాయణ కరుణించి మమ్మేలు. కమలలోచనుడా డూడు బసవన్న, చిందులేయి బసవన్న, గంతులేయి బసవన్న, ఆటలాడు బసవన్న. అమ్మవారికి దండం పెట్టు, అయ్యవారికి దండం పెట్టు, అమ్మవారికి దండం పెట్టు, అయ్యవారికి దండం పెట్టు. ఇంతన్నాడు అంతన్నాడే గంగరాజు, ముంత మామిడి పండన్నాడే గంగరాజు, నత్తగుల్ల శాతన్నాడే గంగరాజు, తల వెంట్రుక తాడన్నాడే గంగరాజు, అద్దాల మేడన్నాడే గంగరాజు, మేడలోన చిన్నదన్నాడే గంగరాజు. సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు. బంధువులంతా వచ్చి పండుగ కళనే తెచ్చి నిండుగా నవ్వులు కురిసే అమ్మలాలు, సంకురాత్రి జాతరలే అమ్మలాలు. ప్రతి ఏడు తెలుగు నేల సంబరాలు చెయ్యాల, పచ్చగా బ్రతుకుండాల అమ్మలాలు. సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు, సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు, సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు.